బీహార్లో జరిగినటువంటి congress పార్టీ సమావేశంలో ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ భారత ప్రధాని నరేంద్ర మోడీ మాతృమూర్తి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా నారాయణపురం మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ అధ్యక్షులు సుర్వి రాజుగౌడ్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. బీహార్లో జరిగినటువంటి congress పార్టీ సమావేశంలో ఆ పార్టీ అగ్రనేత రాహుల్ గాంధీ భారత ప్రధాని నరేంద్ర మోడీ మాతృమూర్తి మీద చేసిన అనుచిత వ్యాఖ్యలకు నిరసనగా నారాయణపురం మండల కేంద్రంలో భారతీయ జనతా పార్టీ మండల శాఖ అధ్యక్షులు సుర్వి రాజుగౌడ్ ఆధ్వర్యంలో రాహుల్ గాంధీ దిష్టిబొమ్మ దగ్ధం చేశారు. ఈ కార్యక్రమంలో జిల్లా ఉపాధ్యక్షుడు బచ్చనబోయిన దేవేందర్ యాదవ్, ఓబీసీ మోర్చా రాష్ట్ర కార్యదర్శి జక్కిలి రాజు యాదవ్, జిల్లా నాయకులు వెంకట్చారి, వంగారి రఘు, లక్ష్మీనారాయణ, మండల ప్రధాన కార్యదర్శి గొల్లూరు యాదగిరి, చిలువేరు వెంకటేష్, మండల ఉపాధ్యక్షులు సంపతి సుధాకర్ రెడ్డి, సుర్వి వెంకటేష్ గౌడ్, కట్కూరి లక్ష్మీ వెంకటేష్, మండల కార్యదర్శి గోడూరు బీరయ్య, నరి నరసింహ, జకర్తి నరసింహ, వీరమల్ల జంగయ్య, ఇంద్రసేనారెడ్డి, ఉష్కాగులగిరి మంజునాథ్ రెడ్డి, కరెంటు ఓతు రమేష్, మారసాని సాయి, పొట్ట యాదయ్య, శ్రవణ్ గోగూరు, మేఘావత్ రాజు, గుని అశోక్ మరియు పార్టీ కార్యకర్తలు పాల్గొన్నారు.